बहुत बहुत शुक्रिया मैडम, जो आप अपना कीमती वक्त निकाल कर इस प्रोग्राम में शिरकत की है। मैं जनाब शाहिद मेमोंटो पेश करते हैं। इसके बाद जनाब उमर जाफर रशीद सरपंच उर्दू बल्दिया चेयरपर्सन अडोला लक्ष्मण ज्योति को मेमोंटो पेश करते हैं।
जाता हूँ तो तेलुगु में ज़्यादा मैं बोलता हूँ, तो आप लोग भी थोड़ा सा तेलुगु में सुनिए। सो मैं क्या बोल रहा था, हर मिनट में every single heart attack, every two minutes, हर दो मिनट में एक आदमी कैंसर से मर रहा है, हर तीन मिनट में एक डायबिटीज से मर रहा है। సో ఎమర్జెన్సీలో పనిచేస్తాయి అంతే తప్ప మీకు లైఫ్ ఒకవేళ నిజంగా మందులే ఉండి ఉంటే మరి ఇంతమంది ఎందుకు చనిపోతున్నారు? రోజుకి హార్ట్ అటాక్ తోటి ఒక గంటకి అరవై మంది చొప్పున అంటే రోజుకి ఇరవై నాలుగు ఏడు వందల మంది రోజుకి హార్ట్ అటాక్ తోని మన దేశంలో చనిపోతున్నారు. అదేవిధంగా క్యాన్సర్ తోటి కొన్ని వందల మంది, డయాబెటీస్ తోటి కొందరికి కాళ్ళు డ్యామేజ్ అయిపోయి, కిడ్నీ డ్యామేజ్ అయిపోయి, కళ్ళు డ్యామేజ్, ఇట్లా రకరకాల జబ్బులతోటి మరి ఎంతమంది చనిపోతున్నారు. కేవలము చిన్న చిట్కాలతోటి మీ లైఫ్ స్టైల్ను చేంజ్ చేసి మీరు మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు. కాబట్టి ఈరోజు ఏ విధంగా ఉండాలి, ఏం తినాలి, ఎంత తినాలి, నేను ఒక న్యూట్రిషనిస్టును, అంటే మీ ఆహారంలో ఏం ఎక్కువ చేయాలి, ఏం తక్కువ చేయాలి అది చెప్తాను ఒక్కొక్కరికి పేషెంట్ బట్టి. తర్వాత ఏం ఎక్సర్సైజ్ చేయాలి, మనము ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల అనేక రకాల రోగాలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఇంకా మీ ఫ్రెండ్స్ని ఫోన్ చేసి పిలిపించుకోండి. ఇలాంటి అవకాశాలు మేము హైదరాబాద్లో అయితే ఒక పేషెంట్కు ట్రీట్మెంట్ చేస్తే మూడు వేల రూపాయలు తీసుకుంటాం. ఇక్కడ ఫ్రీ చేస్తున్నాం కాబట్టి మీరు పిలిపించుకోండి. ఇది worth. Thank you very much for organizing this such a huge program. Really appreciate. Thank you.
చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. కరోనా వచ్చినప్పటి నుంచి వెళ్ళి అందరూ హెల్త్ మీద చాలా ధ్యాస తీసుకోవడం జరుగుతుంది.
కానీ ఇంకా కూడా తీసుకోవాలి. ఇప్పుడు చాలా చిన్న వయసు పిల్లలు కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు కూడా హార్ట్ అటాక్ తోటి, కిడ్నీ డయాలసిస్ తోటి చనిపోతున్నారు. సో అందుకని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త తీసుకొని మీ హెల్త్ని మీరు కాపాడుకుంటే రానున్న రోజుల్లో మీ ఫ్యూచర్ బాగుంటుంది. సరే, ఇప్పుడు బయట ఫుడ్ తినడం బాగా అలవాటు అయిపోయింది అందరికీ. ఎక్కడ చూడండి బయట ఫుడ్, ఇంట్లో ఫుడ్ తినడమే మానేసి పొద్దున్న లేచి నుంచి టిఫిన్ హోటల్స్లో చూస్తే బయటనే తింటున్నారు, సాయంత్రం చూస్తే బయటనే ఉంటున్నారు, ఎప్పుడు చూడండి బయట ఫుల్ జనాలు ఉంటారు రెస్టారెంట్లలో. సో దయచేసి అది ఒక్కటి తగ్గించుకొని ఎప్పుడో వీకెండ్లో వెళ్ళాలి, వీకెండ్లో తినాలి, లేదంటే వన్ మంత్లో one day one time two times twice or single day అని చెప్పేసి చేసుకొని మీరు తింటే బాగుంటుంది. కానీ డైలీ ఇప్పుడు రిపోర్టర్స్ మన ముస్లిం సోదరులు అందరూ ఈ హెల్త్ క్యాంపుని నిర్వహించిన ముస్లిం సోదరులు ఫస్ట్ టైం ఇది నిర్వహించారు కాబట్టి వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ, అట్లాగే ఇట్లాంటి అంటే ఇప్పటికే ప్రభుత్వం నుంచి మనకి ఎన్ని పథకాలు వస్తున్నా ఏదేం జరుగుతున్నా ఒక వారధిలా పనిచేస్తున్నారు. మా రాజకీయ నాయకుల్ని కూడా ఒక పైన వరకు చూపించాలనే ఆలోచన మీ మీడియా మిత్రులకు మాత్రమే సాధ్యమవుతుంది. అది మేము ఒక పని చేస్తాం కానీ అది బయటికి రావాలంటే కేవలం మీ వల్లనే సాధ్యమవుతుంది. మేము ఏం మంచి చేసినా, మేము ఏం పని చేసినా అది బయటికి తెలుస్తుందంటే కేవలం మీ ద్వారానే. ఇవాళ ప్రభుత్వం నుంచి ప్రవేశపెట్టే ఏ పథకాలైనా అది మీ ద్వారానే బయటకు వస్తుంది కాబట్టి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే ఇవాళ ఏదైతే మీరు చేస్తున్నారో చాలా సంతోషమైన విషయం. అట్లాగే ఇట్లాంటి మంచి మంచి హెల్త్ క్యాంపులు ఇంకా పెట్టాలి, మీరు ఇంకా ముందుకెళ్ళాలి. ప్రజల్లో మీరు ఎట్లా ప్రతి పని చేస్తూ ముందున్నారు కాబట్టి ఇంకా ముందుండాలి. అట్లాగే ఎవ్వరు ఏం చేసినా మీరే ముందుంటారు, మీరే ఒక కన్ను. ఇప్పుడు మా ఈ రెండు కళ్ళు అయితే మీది మూడో కన్ను, మీ మూడో కన్ను వల్లే మేము ఇలా ప్రపంచానికి తెలుస్తున్నాం. కేవలం media, only there of media అంతే. మీడియా లేకపోతే ఏదీ లేదు. So thank you electronic media and print media ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్కి పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏంటంటే ఫస్ట్ టైం ఏంటంటే మన ఈ జర్నలిస్టులను అభినందించాలి. ఇది నేను అంటే ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సర్వీసులు జర్నలిస్ట్ వాళ్ళకు వాళ్ళు ఒక మెడికల్ క్యాంపు నిర్వహించడం అనేది నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. సో దానికి వాళ్ళకు బిగ్ క్లాప్స్. ఎందుకంటే జనరల్గా ఏదో మేము వార్త రాసినాం, న్యూస్లో వచ్చింది లేకపోతే పేపర్లో వచ్చింది అని కాకుండా ఏంటంటే సామాజిక బాధ్యతతోటి మనం ఉన్న సమాజంలో మనం ఉన్న కమ్యూనిటీకి ఏదైనా ఒక చేయాలని చెప్పి, అది కూడా ఏంటంటే అందరికీ అంటే ప్రతి మనిషికి ముఖ్యమైన హెల్త్ గురించి ఒక అవేర్నెస్ మరియు ఫ్రీ మెడికల్ క్యాంపు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టు ఇదంతా ఫ్రీ మెడికల్ క్యాంప్, మీరు ఎక్కడైనా బయట పోతే వేలకు వేలు ఖర్చు అవుతుంది. ఆ డాక్టర్ సాబ్ ఏం చెప్పిండంటే కేవలం మందు లేకుండా చిట్కాల ద్వారా చిన్న చిన్న దాని ద్వారా ఏంటంటే వేలాది రూపాయలు వృధా కాకుండా ఈ సారు యొక్క సేవలను వినియోగించుకొని మీకున్న ప్రాబ్లమ్స్ ఏదైతే బ్యాక్ పెయిన్ ఉందో లేకపోతే గుట్నేక దర్ద్ మన కీళ్ళ నొప్పులు, వాపులు ఏదన్నా కానీ ఆ డాక్టర్ సాబ్ సలహాలు తీసుకొని మీరు సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత ఏంటంటే కూడా ఇప్పుడు రాని వాళ్ళకు కూడా ఏంటంటే మన వాళ్ళకి అందరికీ చెప్పండి, ఇది ఈరోజు దినం అని చెప్పారు. వాళ్ళ డాక్టర్ సాబ్ బృందానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లాంటి అంటే రెగ్యులర్గా ఆర్గనైజ్ చేస్తే ఏంటంటే మనకు కొంత డబ్బులు ఉన్న వాళ్ళైతే ఎలాగో ఎక్కడో హాస్పిటల్కి వెళ్తారు. కానీ మనం జస్ట్ ఏంటంటే మనం మన పట్టణంలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ఏంటంటే ఇలాంటి క్యాంపులు చాలా మేలు చేస్తాయి. దానికి మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై హింద్.
Patient actually. So just for a demo हम लोग क्या करते हैं, इनको ये गर्दन को यहाँ पे दबा के इनको यहाँ पे लेके आते हैं, लेके आते हैं। थोड़ा ढीला छोड़ दो, ढीला ढीला लूज छोड़ दो बॉडी को, छोड़ के इधर लेके आते हैं। अभी बैक को एडजस्ट करना कैसा करना है, मेरे साथी he will show. Just इधर इधर लेट जाओ, एक एक तरफ, हाँ राइट साइड चला जाओ,
राइट साइड मेरे को प्रॉब्लम क्या है बोलूँ, ये इसमें पकड़ लिया पाँच छः दिन हो गए शोल्डर
यहाँ पे ठीक है,
उससे मैं
Back pain L four L five adjust body ढीला रखना, लूज ओके रखो, अच्छा रखो, ओके छोड़ो, ढीला। क्या हुआ? आवाज आया। तो इस तरीके का हम लोग एडजस्ट करते हैं। उठ के बैठ जाओ, शोल्डर का एडजस्ट।
లెఫ్ట్ సైడ్ ముడికే घुटने का.
ఇటు ఫ్రీ ఉంది, ఇటు సైడ్ లంబార్ స్పైనల్ అనేది స్టిఫ్నెస్ ఉంది. అంటే చైన్ ఏమవుతుందంటే ఫ్రీ అవుతుంది. ఇప్పుడు స్పైన్ తీస్తాం, కింది భాగం నుంచి పైకి తీస్తాం, కాలర్ ఏం చైన్.
హలో
ఇక్కడికి వచ్చింది ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్.